Welcome back to Leela kitchen. ఈరోజు మన వీడియోలో మిగిలిపోయిన అన్నంతో నిమ్మకాయ పులిహారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయ పులిహారం చేసే విధానము ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పండుమిర్చి, కరివేపాకు ముందుగా సన్నగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిపోయిన అన్నాన్ని బాగా ఇక్కడ రఫ్ చేసి బాగా పొడిగా చేసుకొని గిన్నెలో పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి ఈ విధంగా. తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలో ఈ నిమ్మకాయని కట్ చేసి, ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని కట్ చేసి రసం పిండుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని దానిలో నేను ఇక్కడ 2-3 స్పూన్ల ఆయిల్ వేసాను. తర్వాత ఒక స్పూను పల్లీలు వేసాను, ఒక స్పూను జీలకర్ర వేసాను. తర్వాత అవి వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. బాగా దూరగా వేగిన తర్వాత పండుమిర్చి, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి బాగా తిప్పుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా ఒక్క స్పూన్ వేసుకోవాలి రుచి కోసం. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవంతా పోపులో బాగా వేగిన తర్వాత కొద్దిగా అర టేబుల్ స్పూను బాగా దోరగా వేగిన తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఈ పోపులోనే వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత రైస్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు వేయించుకొని తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మీరు ఏ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇక అది వేడెక్కిన తర్వాత ఇప్పుడు నిమ్మరసం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని వేడెక్కిపోతుంది. తర్వాత అంతా హీట్ అయిపోయిన తర్వాత దింపేసుకోవాలి. అంతేనండి.